Welcome to Ma Telangana. Alwal division లో కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి ఓల్డ్ అల్వాల్ ప్రాంతంలో పర్యటించి పలు డ్రైనేజీ, సివరేజ్ సమస్యలను పరిశీలించారు. స్థానికులతో మాట్లాడి వారి సమస్యల వివరాలు తెలుసుకున్నారు. ముఖ్యంగా జినెసిల్ స్కూల్ వద్ద నీటి నిల్వలు, పాత సివరేజ్ లైన్ల కారణంగా ఏర్పడుతున్న ఇబ్బందులపై ఆమె జలమండలి అధికారులతో చర్చించారు. ఈ ప్రాంతంలో పూర్తిగా కొత్త డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయాలని అధికారులను కోరారు. హరిజన బస్తీ సహా పరిసర కాలనీలో మౌలిక సదుపాయాలు, వసతులు మెరుగుపరచడంపై ప్రత్యేక దృష్టి పెడతారని కార్పొరేటర్ తెలిపారు.
ఉండొచ్చు, ఎస్టిమేట్ అండ్ ఎన్ని రోజులు పడుతుంది?
చెప్తుంది సార్, డాక్యుమెంట్ ఇవ్వండి. ఈ ప్లాట్ ఏరియా ఎంత ఉందో డాక్యుమెంట్ ఇస్తే దాని దాని మీద
దాని బేసిస్ మీద అవుతుందా?
ఏరియా బట్టి, దాన్ని బట్టి
డాక్యుమెంట్ ఇస్తే
బట్టి
ఇస్తారు చార్జ్, చార్జెస్ డెవలప్మెంట్ చార్జెస్ అవి
నాకు ఇస్తే దాని ప్రకారం నేను ఫార్మర్కి
ఓకే ఓకే.
ఇస్తారంట.
కానీ అప్లై చేయాలి. డ్రింకింగ్ వాటర్ ప్లస్ సివరేజ్ రెండు ఇస్తుంది.
వాటరా?
అంటే రెండు రెండు ఉంటాయి అన్నమాట. సివరేజ్ కావాలంటే సివరేజ్ సపరేట్ అప్లై చేసుకోవాలి, వాటర్ కూడా కావాలి.
అదే అట్లా వచ్చిందా? మళ్ళీ స్కూల్
ఒకటే.
అలా కాలనీ
కాదు.
కాలనీ వాళ్ళు ఇచ్చారు.
జాగ.
అది కొంచెం ఇది ఐరన్ వర్క్ సంబంధం లేదండి ప్రాసెస్. మనకు వాటర్ ఏమవుతుంది? వాటర్ లైన్ ఏమవుతుంది? Water line, water line, water.